అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ రోజువారీ బ్రతుకులో ఒక్కసారిగా పెద్ద శుభవార్త ఒకటి అందటం వల్ల మీరు మీ ప్రేయస్తో కలిసి ఎంజాయ్ చేయడానికి బయటకు సినిమాలు, షికార్లని వెళ్తారు. మీ జీవితంలో ఎప్పటికీ గుర్తుండిపోయేలాగా ఈరోజు ప్రయత్నిస్తారు. అయితే మహిళలకు మానసికమైనటువంటి ఒత్తిళ్లు కూడా తొలగించబడతాయి. ఈరోజు మహిళలు గోధుమ దానం చేయాల్సి ఉంటుంది పేదలకు, మరియు విష్ణు సహస్రనామ పారాయణం చేయాల్సి ఉంటుంది. ఇలా చేయటం వల్ల శుభాలు కలుగుతాయి. ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా తొలగబడతాయి. ఈ రోజు ఎదురు చూస్తున్న అవకాశాలు దగ్గరకు వస్తాయి. మీ ఆశయాలు నెరవేరడంతో స్నేహితుల సహకారం అందుతుంది. అనుకోని నిర్ణయాలు తీసుకుంటారు. రాబడి సంతృప్తికరంగా ఉంటుంది. వాణిజ్య వ్యాపారంలో లక్ష్యాలు సాధిస్తారు. ఉద్యోగులకు మరింత ఉత్సాహం లభిస్తుంది. చిత్ర పరిశ్రమ వారు, క్రీడాకారులు అందిన అవకాశాలు దక్కించుకుంటారు. విద్యార్థులకు అరుదైన పురస్కారాలు అందుతాయి. మహిళలు శుభవర్తమానాలు అందుకుంటారు. ఇంకా పసుపు రంగు దుస్తులను దానం చేయాల్సి ఉంటుంది. గణపతికి పాలాభిషేకం చేయాల్సి ఉంటుంది. ఇలా చేయటం వల్ల దోషాలు తొలగి అన్ని శుభాలు కలుగుతాయి. ఇక ఈ రోజు చూసినట్లయితే నిరుద్యోగులు ప్రతిభ చాటుకుంటారు. రాబడి మెరుగ్గా ఉంటుంది. వాహనాలు, స్థలాలు కొంటారు. ఉద్యోగాలలో మీరున్న హోదాలను నిలుపుకుంటారు. వాణిజ్య వ్యాపార లాభాలతో నడుస్తాయి. వైద్యులు సాంకేతిక వర్గాలకు మరింత పేరు సంపాదించగలుగుతారు. విద్యార్థులు కొత్త అవకాశాలు దక్కించుకుంటారు. మహిళలకు నూతన ఉత్సాహం లభిస్తుంది. ఇక ఈరోజు నవగ్రహ స్తోత్రాలు పఠించండి, మీకు మేలు కలుగుతుంది. కొన్ని సమస్యలు కూడా తొలగించబడతాయి. ఇంటా బయట ఉన్నటువంటి ఒత్తిళ్లు కూడా తొలగించబడతాయి. కార్యక్రమంలో ఆటంకాలు కూడా మీకు తొలగించబడతాయి. దూరపు బంధువులను కలుసుకుంటారు. ఆలోచనలు అంతగా కలిసి రావు. వాణిజ్య వ్యాపారస్తులు ఆచితూచి వ్యవహరించాలి. ఉద్యోగాల్లో కొద్దిపాటి మార్పుల సంభవం. చిత్ర పరిశ్రమ వారి క్రీడాకారులకు ఉత్సాహం అనేది తగ్గుతుంది. విద్యార్థుల అవకాశాలను దృష్టిలో పెట్టుకోవాల్సి ఉంటుంది. మహిళలు తొందరపాటు నిర్ణయాలు అస్సలు తీసుకోకూడదు. లక్కీ సంఖ్య డెబ్బై ఐదు, లక్కీ కలర్ గులాబీ. నేటి పరిహారంలో ఈ రోజు మీరు ఐదు గరడముఖ కాయలు తీసుకోవాలి. ఆ ఐదు గరడముఖ కాయలను దారంలోది కట్టాలి, ఒకదానికొకటి దగ్గరగా. కట్టిన తర్వాత ఆ కాయలను మీ ఇంటి ముందు గుమ్మం ముందు ఒక గొయ్యి తవ్వి మట్టితోటి కప్పేయాలి ఆ కాయలను. రాత్రిపూట ఈ పరిహారం చేయటం వలన భార్యాభర్తల మధ్య ఉన్న విభేదాలు తొలగించబడతాయి. నెగిటివ్ ఎనర్జీ దూరం అయిపోతుంది. మీకు అంతా శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.